హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to S K time news. Friends, ఇప్పుడిప్పుడు వచ్చిన ఏపీ వెదర్ రిపోర్ట్ అయితే ఒకసారి తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే బంగాళాఖాతంలో ఏర్పడిన ఉపరితల ఆవర్తనం ప్రభావం వల్ల ఏపీలోని భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. ఉత్తరాంధ్రతో సహా ఏపీలోని దక్షిణ తీర ప్రాంత జిల్లాలైనటువంటి రాయలసీమ అలాగే మరికొన్ని ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షపాతం అయితే నమోదవుతోంది. ఇదే పరిస్థితి రానున్న మూడు రోజుల పాటు అయితే కొనసాగే అవకాశాలు ఉన్నాయని వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక ఇదే సమయంలో ఉపరితల ఆవర్తనం కూడా బలపడింది. ప్రస్తుతం తమిళనాడు ఉత్తర ప్రాంత జిల్లాలకు నైరుతి దిశగా ఆవరించి ఉంది. దీని ప్రభావంతో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు ఏపీలోని పలు జిల్లాల్లో పిడుగులతో కూడిన భారీ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు. పల్నాడు, రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ కూడా మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. ముఖ్యంగా ఈసారి పడే వర్షాల్లో పిడుగులు ఎక్కువగా పడే అవకాశం ఉందని ఏపీ విపత్తు నిర్వహణ సంస్థ అయితే అంచనా వేస్తోంది. ప్రజలందరూ కూడా అత్యంత అప్రమత్తంగా ఉండాలని సూచించింది. అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి జిల్లాతో పాటు అన్నమయ్య, రాయచోటి, చిత్తూరు జిల్లాల్లో అక్కడక్కడ మోస్తరు నుంచి భారీ వర్షాలు అయితే కురిశాయి. ఇక అల్లూరి సీతారామరాజు, పార్వతీపురం మన్యం, ఏలూరు, గుంటూరు, బాపట్ల, కర్నూలు, నంద్యాల, వైఎస్ఆర్ కడప, తిరుపతి జిల్లాలో కూడా ఓ మోస్తరు వర్షాలు అయితే కురిశాయి. ఇక ఇదే పరిస్థితి రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అయితే కొనసాగనుంది. ఏ ఏ జిల్లాల్లో వర్షాలు పడే అవకాశం ఉందని చూస్తే పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, చిత్తూరు, తిరుపతి, అన్నమయ్య, రాయచోటి, అనంతపురం, శ్రీ సత్యసాయి, పుట్టపర్తి జిల్లాలతో పాటు వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల జిల్లాల్లో పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడినటువంటి మోస్తరు నుంచి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. ముఖ్యంగా చూస్తే పిడుగులు పడే సమయంలో ఎట్టి పరిస్థితుల్లో బహిరంగ ప్రదేశాల వద్ద కానీ చెట్ల కింద తలదాచుకోవద్దని చెప్పేసి విపత్తుల నిర్వహణ సంస్థ మేనేజింగ్ డైరెక్టర్ ప్రఖర్ జైన్ అయితే సూచించారు. ఈదురుగాలులు వీచే సమయంలో ప్రజలు హోర్డింగుల వద్ద కానీ చెట్ల కింద కానీ శిథిలావస్థలో ఉన్న గోడలు, భవనాలు వంటి ప్రదేశాల్లో నిల్చోవద్దని విజ్ఞప్తి చేశారు. సో రానున్న రెండు నుంచి మూడు రోజుల పాటు అయితే పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు పడే అవకాశం ఉంది. సో ఇన్ఫర్మేషన్ వస్తే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.